హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం సింపుల్గా ఉండే బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ స్క్రీన్లో అయితే మెన్షన్ చేసేస్తున్నాను. క్యాన్వాస్ పేపర్ని తీసుకుని నెక్ డిజైన్ అయితే డ్రా చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి పాట్ నెక్ బ్లౌజ్ డిజైన్ అనమాట. కొంచెం డీప్గా ఉండే బ్లౌజ్ నెక్ డిజైన్ అయితే నేను ఇక్కడ డ్రా చేస్తున్నాను. నేను ఎంత నెక్ డీప్ని అయితే డ్రా చేశానో మీరైతే అంత నెక్ డీప్ని డ్రా చేసుకోని అవసరం లేదు. మీకు బ్లౌజ్కి ఎంతైతే నెక్ డీప్ కావాలో కొలుచుకుని దాని ప్రకారమే మీరు నెక్ డిజైన్ అయితే డ్రా చేసుకోండి. కామెంట్ సెక్షన్లో అడిగారు నెక్ బాగా డీప్ అయిపోయిందని చెప్పేసి. మీ బ్లౌజ్కి ఎంత కొలతలు అయితే నెక్ డీప్ ఉందో చూసుకుని ఆ ప్రకారం మాత్రమే నెక్ డీప్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాన్వాస్ పేపర్ని కటింగ్ చేసేస్తాను కదా, ఇది లైనింగ్ క్లాత్కి ఐరన్ చేసేస్తాను. ఈ క్యాన్వాస్ పేపర్కి వన్ సైడ్ వచ్చేసి షైనింగ్ ఉంటుంది. ఈ షైనింగ్ ఉన్న వైపు లైనింగ్ క్లాత్ నుంచేసి ఐరన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి స్టిచెస్ వేసేసుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ క్లిక్ చేసిన వారికి మాత్రమే నోటిఫికేషన్ వస్తుంది. ఇలా నెక్ డిజైన్ అయితే మిడిల్లో చిన్నగా కటింగ్ చేసుకుని బ్యాక్ పార్ట్ను కూడా కటింగ్ చేసుకుని ఈ రెండు పార్ట్లు కూడా కదిలిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇక్కడ నేనైతే స్టిచెస్ వేసేస్తున్నాను. మిడిల్లో లూజ్గా స్టిచెస్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్ చుట్టూ కూడా నార్మల్గా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చాలామంది బ్లౌజ్ బ్యాక్ నెక్కి సంబంధించిన స్లీవ్ డిజైన్ కూడా అప్లోడ్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. మన ఛానల్లో స్టిచ్చింగ్ చేసిన పాపులర్ బ్లౌజ్ డిజైన్స్ అన్నింటికీ కూడా స్లీవ్ డిజైన్ కూడా స్టిచ్చింగ్ చేసి అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్ ప్లేలిస్ట్లోని వెళ్ళి చెక్ చేసుకుంటే కనుక మీకు బ్యాక్ నెక్ డిజైన్తో పాటు స్లీవ్ డిజైన్ కూడా తమ్నెల్లోనే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ప్లేలిస్ట్ని చెక్ చేసుకుని మీకు కావాల్సిన స్లీవ్ డిజైన్ కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇక్కడ నెక్ మిడిల్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ని అయితే నేను కటింగ్ చేసేస్తున్నాను. నెక్ మిడిల్లో మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసేసి ఇప్పుడు దీన్ని అవతల వైపుకి ఫోల్డింగ్ చేసేసుకుని ఒకసారి స్టిచెస్ వేసేసుకోవాలి. దీన్ని ఫోల్డింగ్ చేసే ముందు ఒకసారి ఐరన్ చేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసుకోవడానికి. నేనైతే ఐరన్ చేయలేదు, డైరెక్ట్గా స్టిచెస్ వేసేస్తున్నాను. ఇలా నెక్ చుట్టూ కూడా కంప్లీట్గా స్టిచెస్ వేసేసిన తర్వాత ఇప్పుడు నడుము దగ్గర వచ్చేసి డాట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. డాట్స్ ఎప్పుడు కూడా టూ సైడ్స్ ఈక్వల్గా ఉండేలాగా చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ పొడవు వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ పొడవున్న డాట్స్ని అయితే నేను వేసేస్తున్నాను. ఇలా టూ సైడ్స్ ఈక్వల్గా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు డిజైన్ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే నెక్ చుట్టూ అలానే నడుము దగ్గర పైపింగ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ కోసం అని చెప్పేసి వన్ పాయింట్ ఫైవ్ ఇంచు వెడల్పున్న క్రాస్గా కటింగ్ చేసిన క్లాత్ని తీసుకుని ఈ క్లాత్ని అయితే స్క్రీన్లో చూపించిన విధంగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసి స్టిచెస్ వేసేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసిన ఏరియా మనకి హెమ్మింగ్కి వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్ చుట్టూ కూడా వీలైనంత సన్నగా మీరు స్టిచెస్ వేసుకోవాల్సి ఉంటుంది. పైపింగ్ ఎప్పుడు కూడా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
పైపింగ్ ఎక్కడైనా కొంచెం లావుగా సన్నగా వస్తే కనుక మనకి డిజైన్ అనేది అంత నీట్గా కనిపించదు. అందు గురించి పైపింగ్ ఎప్పుడూ కూడా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నెక్ చుట్టూ కూడా పైపింగ్ చేసేస్తాను. ఇలా పైపింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని అవతల వైపుకి ఫోల్డింగ్ చేసేసి నెక్ చుట్టూ కూడా స్టిచ్చెస్ వేసేసుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్ కాస్ట్కి సంబంధించి వీడియోస్ అయితే పెట్టండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. నేను కాస్ట్కి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి మన ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి బ్లౌజ్ డిజైన్స్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది. మీరు ప్లేలిస్ట్లో చెక్ చేసుకుంటే కనుక తమ్నేల్ మీద క్లియర్గా బ్లౌజ్ పైన మెన్షన్ చేసి ఉంటుంది అనమాట కాస్ట్. మీరు ఈజీగానే ఐడెంటిఫై చేయగలుగుతారు. వీడియోని క్లిక్ చేస్తే కనుక ఏ బ్లౌజ్కి ఎంత స్టిచ్చింగ్ ఛార్జెస్ తీసుకోవచ్చు అని మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. అలానే నేను ఒకే బ్లౌజ్ డిజైన్కి టూ డిఫరెంట్ కాస్ట్ అయితే మెన్షన్ చేసి వీడియోని అప్లోడ్ చేశాను. ఎందు గురించి అంటే చాలామంది సిటీస్లో ఉన్న వాళ్ళకి ఒక కాస్ట్, విలేజ్లో ఉన్న వాళ్ళు ఒక కాస్ట్ తీసుకుంటారు కదా, అందు గురించి అని చెప్పేసి టూ డిఫరెంట్ కాస్టులతో అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. కన్ఫ్యూజ్ కాకుండా కొంచెం జాగ్రత్తగా చూస్తే కనుక మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర అలానే నడుము దగ్గర కూడా పైపింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు డిజైన్ కోసం అని చెప్పేసి three point five inch width length ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. పింక్ అలానే గోల్డ్ కలర్ క్లాత్ స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసి స్క్రీన్లో చూపించిన విధంగా స్టిచ్చెస్ వేసేసుకోవాలి. మనకి నెక్ చుట్టూ అలానే నెక్ మిడిల్లో ఫ్లవర్ డిజైన్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఎన్ని పీసెస్ అయితే అవసరమవుతాయి వాటిని అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. మన ఛానల్ నోటిఫికేషన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి మన ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసి తిరిగి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోవడం ద్వారా నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోని లైక్ చేయడం వల్ల మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ పీసెస్ని అయితే స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్చెస్ వేసేసుకోవాలి. చివర ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసేసుకుని ఫస్ట్ అయితే నేను నెక్ మిడిల్లో ఫ్లవర్ కోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ముందుగా ఈ ఫ్లవర్ని స్టిచ్చింగ్ చేసేసుకుని నెక్ మిడిల్లో ఫ్లవర్ దగ్గర మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందు గురించి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్లవర్ని అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. డిజైన్ చాలా ఈజీగా ఉంటుంది, కొంచెం సింపుల్గా ఉండి హెవీ మోడల్ లాగా కనిపించాలనుకుంటే కనుక ఈ డిజైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్లవర్ కోసం అని చెప్పేసి నేను సిక్స్ పీసెస్ని అయితే తీసుకుని ఫ్లవర్ని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు కొంచెం ఫ్లవర్ సైజ్ తగ్గించుకోవాలనుకుంటే కనుక ఫైవ్ పీసెస్తో స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ఇంకా చిన్నగా ఉంటుందన్నమాట ఫ్లవరు. ఫ్లవర్ సైజుని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి పీసెస్ని అయితే ఒక్కొక్కటి ఈ విధంగా స్టిచ్చెస్ వేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ సైడ్ అయితే చివరి వరకు ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత రెండో సైడ్ ఆపోజిట్లో స్టిచ్చింగ్ చేసేసుకోవాలన్నమాట.
ఈ బ్లౌజెస్కి సంబంధించి స్టిచ్చింగ్ ఛార్జెస్ వీడియో కూడా ఒకటైతే అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని సండే రోజు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇలా టూ సైడ్స్ కూడా మనం స్టిచ్చింగ్ చేసుకున్న పీసెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా నెక్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కొంచెం సింపుల్గా ఉన్న బ్లౌజ్ డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన సెకండ్ ఛానల్ అయితే డైలీ ఫాలో చేయడానికి ట్రై చేయండి. ఆల్రెడీ దానిలో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఈజీగా blouse back neck design ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. వాటికి సంబంధించిన వీడియోస్ ఏమైనా చూడాలనుకుంటే కనుక మీకు సెకండ్ ఛానల్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఛానల్లోకి వెళ్ళిపోతుంది. అలానే సోషల్ మీడియా లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా ఫాలో చేయండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ మిడిల్లో కొంచెం మీడియం సైజులో ఉన్న బీడ్స్ని అయితే తీసుకుని దాని చుట్టూ కూడా స్మాల్ సైజులో ఉన్న బీడ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఫ్లవర్ మిడిల్లో మీరు ప్యాచ్ కానీ ఏదైనా సేమ్ కలర్లో అంటే పింక్ కలర్లో కానీ గోల్డ్ కలర్లో కానీ ప్యాచ్ టైప్లో ఉన్నదైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలా అయినా సరే నీట్గా ఉంటుంది. అలా నెక్ చుట్టూ కూడా బీడ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిడిల్లో అక్కడక్కడ ఈ బీడ్స్ అనేవి జరిగిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి మిడిల్లో అక్కడక్కడ స్టిచెస్ అయితే వేస్తున్నాను. ఇలా కంప్లీట్గా ఫ్లవర్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హ్యాంగింగ్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ క్లాత్ని తీసుకుని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని చివరైతే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేసుకుని దీన్ని అవతల వైపుకి ఫోల్డింగ్ చేసేసి లేస్ని అయితే స్టిచ్చింగ్ చేసేవాల్సి ఉంటుంది. కొంచెం స్మాల్ సైజులో ఉన్న లేస్ని తీసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఈ హ్యాంగింగ్స్ని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్లవర్కి స్టిచ్ చేసేసుకుని నెక్ మిడిల్లో అయితే ఇది జరిగిపోకుండా చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనం డిజైన్ కోసం ఏవైతే పీసెస్ని స్టిచ్ చేసుకున్నామో ఈ పీసెస్ మిడిల్లో స్మాల్ సైజ్లో ఉన్న బీడ్స్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. కావాలనుకుంటే కొంచెం మీడియం సైజ్లో ఉన్న బీడ్స్ని స్టిచ్చింగ్ చేసుకున్నా మీకు ఇంకా నీట్గానే కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ స్మాల్ సైజ్లో ఉన్న బీడ్స్ని అయితే నెక్ చుట్టూ స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. అలానే షోల్డర్ దగ్గర హ్యాంగింగ్స్ కోసం అని చెప్పేసి ఈ విధంగా నెక్ చుట్టూ ఏవైతే పీసెస్ని వేసామో ఆ పీసెస్ తోటి అయితే హ్యాంగింగ్ డిజైన్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి.
బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Thanks for watching. Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం హెవీ మోడల్లో ఉండే స్లీవ్ డిజైన్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. దీనికి సంబంధించిన బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దానికి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లింక్ని క్లిక్ చేస్తే మీరు బ్యాక్ నెక్ డిజైన్ కూడా చూడొచ్చు. ఈ స్లీవ్ డిజైన్స్కి సంబంధించిన మెజర్మెంట్స్ అన్నీ కూడా స్క్రీన్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ క్లిక్ చేసిన వారికి మాత్రమే నోటిఫికేషన్ వస్తుంది. ఈ బ్యాక్ నెక్ డిజైన్ కూడా కొంచెం హెవీ మోడల్లోనే ఉంటుంది. అందు గురించి స్లీవ్ డిజైన్ కూడా కొంచెం హెవీగానే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇలా లైనింగ్ క్లాత్ని క్యాన్వాస్ పేపర్ని కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. క్లాత్ మనకి కొంచెం థిక్నెస్ తక్కువ ఉండడం వల్ల నేనైతే లైనింగ్ క్లాత్ని బ్యాక్ నెక్కి అలాగే sleeves కి కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీకు క్యాన్వాస్ పేపర్ అవైలబుల్ లేకపోతే కనుక డైరెక్ట్గా లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇలా చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ పేపర్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా చుట్టూ కూడా మనం హ్యాండ్ మిడిల్లో ఏదైతే డిజైన్ని స్టిచ్ చేసామో దీని చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని అలానే మిడిల్లో ఉన్న క్యాన్వాస్ పేపర్ని కూడా కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ డిజైన్ చుట్టూ కూడా రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్లో చిన్నగా కటింగ్ చేసుకుని క్లాత్ని అయితే ఇవతల వైపుకి ఫోల్డింగ్ చేయాలి. అలానే కార్నర్లో క్లాత్ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఈ విధంగా నిడిల్తో అయితే తీసేయాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ చుట్టూ కూడా ఒకసారి ఐరన్ చేసుకుంటే మీకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఐరన్ చేసుకోకపోయినా సరే ఇట్లా హ్యాండ్ చుట్టూ కూడా స్టిచెస్ వేసుకోవచ్చు. బిగినర్స్ అయితే కనుక ఒకసారి ఐరన్ చేసుకోండి, మీకు స్టిచ్చింగ్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. కొంచెం సింపుల్గా ఉన్న బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్స్ని స్టిచ్చింగ్ చేయాలనుకుంటే బిగినర్స్ ఎవరైనా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు నేర్చుకోవాలనుకుంటే కనుక మీరు మన సెకండ్ ఛానల్ అయితే డైలీ ఫాలో చేయండి. దానికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఛానల్లోనికి వెళ్ళిపోతుంది. ఓన్లీ మనకి బ్లౌజ్ పీస్లో బ్లౌజ్ పీస్ తోటి లేస్ని యూజ్ చేసి సింపుల్ డిజైన్స్ని ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మన సెకండ్ ఛానల్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
బిగినర్స్ ఎవరైనా ఉంటే ఆ ఛానల్ని విజిట్ చేసి డైలీ ఫాలో చేయడానికి ట్రై చేయండి. అలానే డిస్క్రిప్షన్లో సోషల్ మీడియా లింక్స్ అయితే ఇస్తాను, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్వి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాటిని కూడా ఫాలో చేయండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కటింగ్ చేసేసుకుని ఇప్పుడు దీనికి పైపింగ్ కోసం అని చెప్పేసి pink colour cloth one side అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను పైపింగ్ కోసం అని చెప్పేసి. స్క్రీన్లో చూపించిన విధంగా వీలైనంత సన్నగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది పైపింగ్. మీకు అంత సన్నగా రావట్లేదు అనుకుంటే కనుక థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్చింగ్ చేసేయండి. మనకి పైపింగ్ మొత్తం ఈక్వల్గా ఉంటుంది. ఇలా కంప్లీట్గా ఈ రౌండ్ చుట్టూ కూడా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలి పైపింగ్. ఇలా పైపింగ్ని మొత్తం హ్యాండ్ మొత్తం కూడా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుని స్టిచెస్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మన ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎవరికైనా రాకపోతే కనుక ఒకసారి మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకుని తిరిగి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేసిన వారికి మాత్రమే నోటిఫికేషన్ వస్తుంది. అలానే వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇలా పైపింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్కి చుట్టూ కూడా డిజైన్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే నేను పింక్ అండ్ క్రీమ్ కలర్ క్లాత్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఒక త్రీ ఇంచెస్ లెంత్ విడ్త్ ఉన్న క్లాత్ని, పింక్ కలర్ క్లాత్ని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా ట్రయాంగిల్లో స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్చెస్ వేసుకోవాలి. మనకి బ్యాక్ నెక్ డిజైన్ కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది అనమాట. హ్యాండ్కి కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. ఇలా మనకి హ్యాండ్కి అలానే ఫ్లవర్కి సరిపడా ఈ పీసెస్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసిన పీసెస్తో ఫస్ట్ అయితే నేను హ్యాండ్కి ఫ్లవర్ని అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. సిక్స్ పీసెస్ని అయితే తీసుకుని ఒక ఫ్లవర్ని అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇలా చుట్టూ కూడా ఫ్లవర్ని స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత దీని మిడిల్లో కావాలనుకుంటే ఏదైనా బటన్ కానీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బిగ్ సైజ్లో ఉన్న బీడ్స్ని తీసుకుని చుట్టూ కూడా స్మాల్ సైజ్లో ఉన్న బీడ్స్తో స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇలా బీడ్స్ని స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత హ్యాంగింగ్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మన ఛానల్లో పాపులర్ బ్యాక్ నెక్ డిజైన్స్ అన్నింటికీ కూడా స్లీవ్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ ప్లేలిస్ట్లో చెక్ చేసుకోండి. బ్లౌజ్ స్లీవ్ డిజైన్స్ అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ని చెక్ చేసుకుంటే కనుక మీకు క్లియర్గా ఏ బ్లౌజ్కి ఏ స్లీవ్ డిజైన్ని స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి మీకు తమ్నైల్ మీదే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి స్మాల్ సైజ్లో ఉన్న బీడ్స్ని అయితే తీసుకుని చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను.
అలానే డిజైన్ మిడిల్లో మనకి రౌండ్గా డిజైన్ మిడిల్లో ఉంది కదా, ఈ డిజైన్ మిడిల్లో డోరీ థ్రెడ్తో డిజైన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను చాలా సన్నగా అయితే డోరీ థ్రెడ్ని స్టిచ్చింగ్ చేశాను. వీలైనంత సన్నగా డోరీ థ్రెడ్ని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రౌండ్ మార్క్ని అయితే క్యాన్వాస్ పేపర్ మీద ఈ విధంగా మార్క్ చేసేసి మనం స్టిచ్చెస్ పెట్టుకునే డోరీ థ్రెడ్ ఏదైతే ఉందో ఈ డోరీ థ్రెడ్ని స్క్రీన్లో చూపించిన విధంగా ఈ విధంగా వన్ బై వన్ ఒక పావించి గ్యాప్ ఉంచేసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి ఎండింగ్ వరకు కూడా. గ్యాప్ అనేది మిడిల్లో ఒక పావించి ఉంటే సరిపోతుంది. ప్రతిదానికి కూడా ఒక పావించి గ్యాప్ ఉంచేసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కంప్లీట్గా ఎండింగ్ వరకు కూడా దీన్ని స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇలా స్టిచ్చెస్ పెట్టుకున్న ఈ మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా రౌండ్గా ఒకసారి స్టిచ్చెస్ వేసేసుకోవాలి. డిజైన్ అయితే కొంచెం హెవీగా ఉంటుంది, కానీ స్టిచ్చింగ్ చేయడం చాలా ఈజీ. బిగినర్స్ అయినా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేయగలుగుతారు. ఇలా కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న క్యాన్వాస్ పేపర్ని అయితే ఎక్స్ట్రా క్యాన్వాస్ పేపర్ని నేను కటింగ్ చేసేసాను. అలానే పింక్ కలర్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో అయితే డిజైన్ కోసం అని చెప్పి స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీనిపైన డోరీ థ్రెడ్ని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ చేసి పెట్టుకునే పీసెస్ ఏవైతే ఉన్నాయో వీటిని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా వన్ బై వన్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా హ్యాండ్ చుట్టూ కూడా ఈ పీసెస్ అన్నింటినీ స్టిచ్చింగ్ చేసేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వీటిని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకే వరుసలో ఈక్వల్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సన్నగా ఉన్న గోల్డ్ కలర్ డోరీ థ్రెడ్ అయితే తీసేసుకున్నాను. ఈ థ్రెడ్ని మనకి స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా రౌండ్గా అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రౌండ్లో మనకి మీడియం సైజులో ఉన్న బీడ్స్ని స్టిచ్చింగ్ చేసుకునేంతలాగా రౌండ్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా ఇక్కడ క్లాత్, ఈ క్లాత్ని దాటిపోకుండా రౌండ్స్ వచ్చేలాగా చూసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. వీటి చివరి వచ్చేసి నేను హ్యాంగింగ్స్ని స్టిచ్చింగ్ చేస్తాను.
ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ డోరీ థ్రెడ్ని కటింగ్ చేసేసుకుని ఇప్పుడు దీనికి లీఫ్ డిజైన్ కోసం అని చెప్పేసి క్రీమ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో కనిపిస్తుంది కదా, ఈ విధంగా థ్రెడ్ని అయితే చుట్టిన తర్వాత ఇప్పుడు నార్మల్ నీడిల్ తీసేసుకుని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా ఈ లీఫ్ డిజైన్ అనేది ఊడిపోకుండా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసేసుకుని దీనిపైన క్యాప్ లాగా క్రీమ్ కలర్ క్లాత్ తోటి స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి సంబంధించిన బ్యాక్ నెక్ డిజైన్ కూడా నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మన ఛానల్ ప్లేలిస్ట్లో చెక్ చేసుకున్నా సరే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. అలాగే నేను లాస్ట్లో స్క్రీన్ మీద కూడా దీనికి సంబంధించిన బ్యాక్ నెక్ డిజైన్ అయితే మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి టూ హ్యాంగింగ్స్ని కూడా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత బీడ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఈ హ్యాంగింగ్స్ని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా లీఫ్ని అయితే హ్యాంగింగ్స్ పైన స్టిచ్చింగ్ చేసేయాల్సి ఉంటుంది. ఇలా లీఫ్ని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం డిజైన్ కోసమని స్టిచ్ చేసి పెట్టుకునే పీసెస్లో మీడియం సైజులో ఉన్న బీడ్స్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. మీకు బీడ్స్ అవసరం లేదనుకుంటే కనుక లీవ్ చేసేయండి, బీడ్స్ కావాలనుకుంటే స్టిచ్ చేసుకోండి. హ్యాండ్ డిజైన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడటానికి కొంచెం హెవీగా ఉన్నా సరే డిజైన్ అయితే చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.